Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. వరల్డ్ వైడ్గా గ్రాండ్గా వార్ 2 రిలీజ్ అయిన వేళ యంగ్ టైగర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తూ ఓ పోస్ట్ పెట్టారు. వార్ 2 సినిమాను ఎంతో ప్రేమతో, ఎంతో కష్టపడి తెరకెక్కించాం. ఎంతో ప్యాషన్తో చేసిన ఈ మూవీ ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమాటిక్ దృశ్యాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి అందరూ థియేటర్స్లోనే సినిమాను చూడండి. దయచేసి సినిమాలోని సీక్రెట్స్, ట్విస్ట్లను రివీల్ చేయకండి. స్పాయిలర్స్ను ఆపండి. ఇది మీడియా, ప్రేక్షకులు, అభిమానులను మేము రిక్వెస్ట్ చేస్తున్నామంటూ వీరిద్దరూ తమ అభిమానులను, సినీ ప్రేమికులను రిక్వెస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్, సుజీత్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా ఓజీ. ఈ చిత్ర లేటెస్ట్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఆగస్టు 15న సినిమాకు సంబంధించిన ఏదైనా అప్డేట్ వస్తుందా అని ఫ్యాన్స్ అడిగితే దానికి లేదని చెప్పారు డివివి ఎంటర్టైన్మెంట్స్. ఇంకొద్ది రోజులు వేచి చూద్దాం, తెలుసుగా మొదలు పెడితే ఎలా ఉంటుందో అంటూ ఊరించారు మేకర్స్. ఒకే రోజు రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యాయి. హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ వార్ 2, రజనీకాంత్ కూలీ ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర హల్చల్ చేస్తున్నాయి. అయితే రెండు ఒకే రోజు రిలీజ్ అవడంతో ఏ మూవీ చూసేందుకు వెళ్లాలో అర్థం కావడం లేని పరిస్థితిలో ఉన్నారు సినీ ప్రియులు. హీరో మంచు మనోజ్ కూడా ఇదే ఇరకాటంలో పడ్డారు. అవ్వ కావాలా బువ్వ కావాలా, అచ్చంగా ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నా అంటూ ట్వీట్ చేశారు ఈయన. జోక్స్ పక్కన పెడితే కూలీ, వార్ 2 ఒకే రోజు రిలీజ్ అవ్వడం అనేది ఇండియన్ సినిమా చరిత్రలోనే ప్రత్యేకమన్నారు మనోజ్. రెండు చిత్రాలు బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. సినీ ప్రియులకు ఇదొక క్రేజీ డే. మీరు ఏ సినిమాకు ముందుగా వెళ్తున్నారో చెప్పండి, దాన్ని బట్టి తాను ఏది ఫస్ట్ చూడాలో నిర్ణయించుకుంటా అన్నారు. అంతేకాదు, తన పోస్టుకు వచ్చిన కామెంట్స్ నుంచి ర్యాండమ్గా 20 మందిని సెలెక్ట్ చేసి తనతో పాటు సినిమాకు తీసుకెళ్తా, మనం కలిసి మూవీ చూసి ఎంజాయ్ చేద్దాం, మాటిస్తున్నా అంటూ తన ట్వీట్లో కోట్ చేశాడు మంచు మనోజ్. సూపర్ స్టార్ రజనీకాంత్ ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకు అందరూ కంగ్రాట్స్ చెబుతున్నారు. ఈ లిస్టులో హృతిక్ రోషన్ కూడా చేరిపోయారు. 50 గ్లోరియస్ ఇయర్స్ పూర్తి చేసుకున్న మీకు కంగ్రాట్స్ సార్, మీరు లెజెండ్ అంటూ ట్వీట్ చేశారు హృతిక్. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఆగస్టు 14న హృతిక్ ఎన్టీఆర్ వార్ 2, రజనీ కూలీ సినిమాలు థియేటర్స్లోకి వచ్చాయి. ఈ క్రమంలోనే హృతిక్ రజనీని విష్ చేయడం హాట్ టాపిక్ అవుతోంది. వార్ కాదు దోస్తాననే కామెంట్ వినిపిస్తోంది. కూలీ సినిమాను సన్ పిక్చర్స్ దాదాపు 350 నుంచి 400 కోట్ల బడ్జెట్తో నిర్మించగా ఇందులో సగం నటీనటుల పారితోషికాలకే వెళ్ళిందనే ఓ టాక్ కోలీవుడ్ నుంచి బయటికి వచ్చింది. హీరోగా చేసిన రజనీకాంత్ ఈ మూవీకి దాదాపు 150 కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకున్నారని, కింగ్ నాగార్జున 20 నుంచి 24 కోట్ల మధ్యలో రెమ్యునరేషన్ వసూలు చేశారని న్యూస్. అమీర్ ఖాన్ కూడా 20 కోట్లు, ఉపేంద్ర సత్యరాజ్ తలో 5 కోట్లు తీసుకున్నారట. ఇక శృతి హాసన్ 4 కోట్లు తీసుకోగా ఈ మూవీని డైరెక్ట్ చేసిన లోకేష్ కనకరాజ్ 50 కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకున్నారని కోలీవుడ్ న్యూస్. దీంతో ఈ స్టార్స్ తీసుకున్న రెమ్యునరేషన్ను లెక్కగట్టిన కొంతమంది నెటిజన్స్ సగం కంటే ఎక్కువే బడ్జెట్లో రెమ్యునరేషన్కు ఖర్చు అయి ఉందిగా అంటూ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు.
ప్రభాస్ తిండి పెట్టి చంపేస్తాడనే కామెంట్ ఫిలిం సెలబ్రిటీల మధ్య ఉంది. ఇప్పుడు ఇదే కామెంట్ను రాజాసాబ్ హీరోయిన్ నిధి అగర్వాల్ కూడా విట్నెస్ చేసింది. తాజాగా ఈమెకు ప్రభాస్ ఇంటి నుంచి బాహుబలి తాళి లాంటి భోజనం అందింది. వెజిటేరియన్ అయిన నిధి అగర్వాల్కు ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి పలు రకాల వంటలను వండి మరీ పంపించారు. ఇదే విషయాన్ని నిధి అగర్వాల్ ప్రత్యేకంగా ఓ వీడియో రూపంలో షేర్ చేశారు. టేబుల్పై ఉన్న డిషెస్ అన్నింటినీ చూపించారు. ప్రభాస్కు, ప్రభాస్ పెద్దమ్మకు స్పెషల్ thanks చెప్పారు. దివంగత అక్కినేని నాగేశ్వరరావు మొదట హైదరాబాద్కు వచ్చినప్పుడు ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోస్ కట్టి సినీ పరిశ్రమ అభివృద్ధికి దోహదపడ్డారు. అన్నపూర్ణ స్టూడియోస్కు 1975 ఆగస్టు 13న శంకుస్థాపన చేశారు. అలా ఈ స్టూడియో మొదలై నేటికి 50 ఏళ్ళు పూర్తయింది. తమ సంస్థ పునాది రాయిపడి 50 ఏళ్ళు పూర్తవడంతో ఆ సంస్థ పాత ఫోటోతో పాటు మరిన్ని స్టూడియో ఫోటోలని సోషల్ మీడియాలో షేర్ చేశారు నాగ్. కేజీఎఫ్ సినిమాకు మొదట హీరోగా అనుకున్నది యష్ కాదంటూ ఇటీవల కొన్ని కథనాలు వెలువడ్డాయి. అవి కాస్త నెట్టింట వైరల్ అవడమే కాదు, యష్ ఫ్యాన్స్ను, కన్నడిగులను బాధించాయి. దీంతో రంగంలోకి దిగిన హోంబలే ప్రొడ్యూసర్స్ ఈ న్యూస్పై క్లారిటీ ఇచ్చారు. ఇవన్నీ తప్పుడు కథనాలంటూ కొట్టిపారేశారు. కేజీఎఫ్ కథను యష్ కోసమే సిద్ధం చేశామని చెప్పారు. యష్తో తమకు దీర్ఘకాల భాగస్వామ్యం ఉందని, తాను తమ కుటుంబంలో ఓ భాగమని చెప్పారు. యష్ ఎల్లప్పుడూ తమ రాఖీ బాయ్గానే గుర్తుంటారని ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. ఫార్మాట్కు భిన్నంగా బిగ్ బాస్ సీజన్ 9 ఇప్పుడు టెలికాస్టింగ్కి రెడీ అవుతోంది. షోకు ముందు అగ్ని పరీక్ష అనే కాన్సెప్ట్తో కొంతమంది కామన్ ఆడియన్స్ను షోలోకి తీసుకెళ్లేలా ఈ సీజన్లో మేకర్స్ ఓ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అందులో భాగంగా 2 వారాల పాటు బిగ్ బాస్ అగ్ని పరీక్ష షో సాగనుంది. తాజాగా ఈ అగ్ని పరీక్ష వివరాలు వెల్లడిస్తూ ఓ ప్రోమోను రిలీజ్ చేశారు షో నిర్వాహకులు. Bigg Boss 4th season winner Abhijit, Bigg Boss OTT non stop విజేత Bindu Madhavi, first season third runner up Navdeep జడ్జిలుగా వ్యవహరిస్తున్నట్లు చూపించారు. ఈ షో ఆగస్టు 22 నుంచి సెప్టెంబర్ 5 వరకు ప్రతిరోజు హాట్స్టార్లో ప్రసారం కానున్నట్లు వెల్లడించారు. అంతేకాదు, ఈ అగ్ని పరీక్షకు నాగార్జున కాకుండా యాంకర్ శ్రీముఖి హోస్ట్గా వ్యవహరించనుంది. మరి ఈ షోలో ఎవరెవరు పాల్గొనున్నారు, ఎలా ఉండబోతుంది అన్నది తెలియాలంటే ఇంకో 9 రోజులు ఆగాల్సిందే.